హాయ్ అండి, ఈరోజు బటర్ ఎగ్ ఆమ్లెట్ చేసేద్దాం రండి. పిల్లలు ఎంతో ఇష్టంగా స్నాక్స్ లాగా తింటారు. ఫస్ట్ ఒక బౌల్లో ఎగ్ వేసుకోవాలండి. ఎగ్ వేసుకున్నాక దాంట్లో కొంచెం ఉప్పు, కారం వేసి మిక్స్ చేయాలండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒక ప్యాన్ పెట్టుకొని బటర్ రాసి 2 బ్రెడ్స్ పెట్టుకోవాలి. వన్ సైడ్ కాలాక నెక్స్ట్ టర్న్ చేసుకొని అప్లై చేయాలి. మిక్చర్, ఎగ్ మిక్చర్ అప్లై చేయాలండి. చేశాక, హాయ్ అండి, ఈరోజు మనం బటర్ బ్రెడ్ ఎగ్ టోస్ట్ చూద్దామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. హాయ్ అండి, ఈరోజు మనం బటర్ బ్రెడ్ ఎగ్ టోస్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లో ఎగ్ తీసుకోవాలండి. 2 ఎగ్స్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, మిర్చి పౌడర్ వేసుకొని కలపాలండి. కలిపాక పక్కకు పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని బటర్ రాయాలండి. బటర్ రాసాక 2 బ్రెడ్స్ దానిపైన టోస్ట్ చేయాలండి. వన్ సైడ్ టోస్ట్ చేశాక వన్ సైడ్ ఎగ్ మిశ్రమాన్ని పెట్టుకోవాలి.